అందరికీ నమస్కారం అండి. ఇన్ని రోజుల నుంచి మీ ముందుకు రాకపోవడానికి కారణం ఏంటంటే, చిన్న యాక్సిడెంట్ వల్ల నా చేతి చిటికిన వేలు బోన్ ఒకటి చిన్నగా ఫ్రాక్చర్ అయిందండి. అందుకనే నేను వీడియోస్ ముందుకు రాలేకపోయాను. అయితే ఈరోజు మాకు తేలప్రోలు గ్రామంలో శివగానామృతం ఉందండి. ఎంత యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా మేము రామనామం కూడా ఆపలేదండి. ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు మేమందరం కూడా తేలప్రోలు వెళ్తున్నామండి.
క్లారిటీ ఉందా లేదా అని చూస్తున్నారు.
కాదు కాదు, వీడియో వీడియో తీస్తుంటే చెయ్యమన్నారు.
క్లారిటీ ఉందా లేదా చూస్తున్నారు.
వ్యాను వ్యానులో ఒకటే మా వాళ్ళు సందడి చేస్తూ ఉంటారు. చక్కగా హ్యాపీగా జర్నీ చేస్తూ ఉంటారు. ఇదిగండి, ఈ తేలప్రోలు గ్రామంలో ఉన్నటువంటి శివాలయం చాలా అద్భుతంగా ఉంటుందండి. అక్కడ నందీశ్వరుడు చాలా పెద్దగా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు అన్నమాట, చాలా బాగుంటాడు. ప్రతి మాసం కూడా త్రయోదశి తిథి రోజున తప్పకుండా ఆయనకి ప్రదోష కాలంలో అభిషేకం చేస్తారంటండి. ఇక్కడ చుట్టూ కూడా ఆ సీతారాముల చిత్రపటాలు, అలాగే అర్ధనారీశ్వర చిత్రాలు ఇవన్నీ కూడా చక్కగా వేసినాయండి. ఇక్కడ అమ్మవారు పార్వతీ అమ్మవారు చాలా వయ్యారంగా ఆ భంగిమలో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ తల్లి అందరికీ సౌభాగ్యాన్ని ఇచ్చే ఆ తల్లి చాలా ఎంతో సుందరంగా కనిపిస్తారు. అలాగే పరమశివుడు కూడా ఎంతో అద్భుతంగా స్వామివారిని అలంకరణ చేశారండి. చాలా పెద్దగా ఉంటారు ఆయన కూడా, ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా అక్కడ తేలప్రోలు గ్రామంలో. ఈ పక్కన వచ్చేసేసి మనకి భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఉంటారండి. అయితే ప్రతి సంవత్సరం కూడా ఉగాది రోజున ఆయనకి కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణంలో పెళ్ళి కావలసిన పిల్లలు ఎవరైనా ఉంటే ఆ కళ్యాణంలో పాల్గొంటే త్వరగా పెళ్ళి నిశ్చయం అవుతుందని నమ్మకంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేస్తారంటండి. పంచాంగం వితరణ అవన్నీ కూడా బాగా చేస్తారంట. అయితే మా బృందం అందరూ కూడా చక్కగా స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు. ఇంతలో ఇక ఆ పార్వతీ పరమేశ్వరుడికి వస్త్రాలంకరణ చేస్తున్నారండి. ఆయన అర్చక స్వాముల వారు పట్టు వస్త్రాన్ని ధరింపజేస్తున్నారు స్వామివారికి, అమ్మవారికి కూడా.
ఎంతో చక్కగా చాలా సింపుల్గా
Tune Pocket dot com.
అర్చక స్వామివారికి అలవాటు ఉంటుంది కదండి, ఎంతో సులభంగా కట్టేశారండి స్వామివారికి అమ్మవారికి వస్త్రాలని. మేమైతే చాలా వస్త్రాలు అలంకరించడం కోసం చాలా కష్టపడుతున్నాము, కుదరక. ఆయన చాలా సులువుగా కట్టేశారు. చాలా చక్కగా కూడా ఆ యొక్క పట్టు వస్త్రాలు అంచులు కనిపిస్తూ చక్కగా ఆ జరీ అంచులు బంగారు చేయలు మెరుస్తూ ఉంటే అమ్మవారి యొక్క అందం ఇంకా ద్విగుణీకృతంగా మారి ఎంతో అందంగా శోభిల్లుతూ ఉన్నారు అమ్మవారు.
Unlimited royalty-free music for videos and media projects.
ఆ విధంగా మా వాళ్ళు కూడా అందరూ కూడా అర్చక స్వాములకి సాయం చేస్తూ ఉన్నారనమాట. ఆ విధంగా అమ్మవారిని అలంకరించి చక్కగా ఆభరణాలు కూడా వేస్తూ ఉన్నారు. మేము పోయిన సంవత్సరం కూడా ఈ ఇదే దేవాలయంలో చేశాము శివగానామృతం. అప్పుడు విగ్రహాలు లేవండి, మామూలుగా చిత్రపటం పెట్టి చేశాము, ఫోటో పెట్టి. ఇప్పుడు మాత్రం విగ్రహాలుతో చేస్తున్నాము.
Tune Pocket dot com.
అలా శివ కళ్యాణానికి ఆ విధంగా స్వామివారిని అమ్మవారిని చక్కగా అలంకరించి ఆభరణాలని ధరింపజేస్తూ ఉన్నారు. ఈ చైత్ర శుద్ధ చతుర్దశి తిథి రోజునంటండి హస్తా నక్షత్రంతో కూడుకుని ఉంటే ఆ రోజున స్వామివారికి పవళింపు సేవ చేస్తే ఎన్ ఎన్నో జన్మల పుణ్యఫలం చేకూరుతుంది, మనకు ఉత్తమ గతులు వస్తాయి అని చెప్పేసి గురుదేవులు చెప్తున్నారు.
Unlimited royalty-free music for videos and media projects.
అందుకనే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అమ్మవారిని కూడా చక్కగా పూల బుట్టలో అలంకరించి కూర్చోబెట్టారు కంచి కామాక్షమ్మ తల్లిని. అక్కడ ఎదురుగుండా ఆ తల్లికి ఎదురుగుండానే చిన్న శివలింగం ఉందండి. ఆ ఇద్దరిని కూడా పూల బుట్టలో అలా అలంకరించి పెట్టారు చక్కగా. ఈ విధంగా మేము ఈ శివగానామృతం ఇవన్నీ కూడా రామనామం కూడా చేసాము. ఇదే ఊర్లో ఇరవై మూడో తారీఖు చేసామని చెప్పాము కదండి, అఖండ రామనామ సంకీర్తన చేశాము. ఈ విధంగా మా బృందం అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చక్కగా పాల్గొంటారండి. అందరూ కూడా అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుడు ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ.
Pocket dot com.